కాశీనాయన క్షేత్రం కూలిపోతే మరి హిందువుల ప్రభుత్వాలని చెప్పుకునేటువంటి వాళ్ళు మొట్టమొదటి క్రిమినల్ యాక్ట్ ఏమిటంటే ఈ కూల్చివేతల్ని బయట ప్రపంచానికి తెలియకుండా ఇన్ని నెలల పాటు రెండు మూడు నెలలుగా కూల్చివేతలు జరుగుతూ ఉంటాయి. అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మన వీర హిందూ, తనను తాను వీర హిందూగా చెప్పుకున్నటువంటి ఒకప్పుడు వీర చెగువేరా, వీర కామ్రేడు, ఇవాళ I'm unapologetic Sanatani Hindu
I'm an unapologetic Sanatani Hindu.
అని గట్టి గట్టిగా కేకలు పెట్టినటువంటి ఆ పెద్ద మనిషి ఏం కనిపించట్లేదా? మరి లక్షలాది మంది ఆరాధ్య దైవమైనటువంటి కాశీనాయన పట్ల నిర్లక్ష్యమా? ఏ పట్టణితనమా? ఏమి లేదు. భక్తులంతా కూడా ఇక్కడికి వచ్చేదంతా కూడా బీసీలను, ఎస్సీలను, అమాయకులు, దీనులు, అన్నార్థులు, సహాయం కోరేటువంటి పేద జనం మాత్రమే వస్తారు. ఏమైనా చేస్తే వీళ్ళతో సమాధానం చెప్పేది ఏమిటి అనేటువంటి ఒక అహంకారమని అడుగుతున్నాను నేను. ఈ దుర్మార్గాన్ని మీరు ఏదో ఒక రకంగా దీన్ని ముసుగేసి మేము కొనసాగించగలుగుతాము, ఏముందిలే కొంతకాలం పాటు ఏదో కడుతున్నట్టుగా మేము యాక్షన్ చేస్తాము, కానీ పట్టా మాత్రం మేము చేయము, దీన్ని గాలిలోనే ఉంచుతాము, మీరు కొంచెం ఏమరపాట్లో ఉన్నప్పుడు మళ్ళీ మేము ఈ దుర్మార్గాన్ని చేద్దామని మీ మనసులో ఏమైనా పెట్టుకుంటే కనుక మీకు చెప్తున్నాం మేము, మీరు ఈ విధానాన్ని కొనసాగించదలుచుకుంటే ఏ ప్రభుత్వాలు కూడా ఉండడానికి వీలలేదు, ఆ పరిస్థితి తీసుకొస్తాం మేము. అలాగే స్పందించినటువంటి అటవీ శాఖ మంత్రి గారు మీరు రాజీనామా చేయమని చెప్తున్నాం. ఎందుకంటే లక్షల మంది హృదయాలు గాయపడ్డాయి, కోట్ల మంది హృదయాలు గాయపడ్డాయి. ఇవాళ మీకు అది పట్టట్లేదు. మీ నుంచి వివరణ రావాలి, మీ నుంచి కార్యాచరణకు సంబంధించినటువంటి హామీ కావాలి, ఆ కార్యాచరణ కావాలి. అవి వచ్చేదాకా మీరు ఆ పదవిలో ఉండడానికి అర్హత లేదు అంటున్నాం మేము. మాకు అంత బాధ కలిగింది, మా బాధ చొప్పున మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ కూడా.